కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి నిన్నటి క్లాస్లో మనం ఒక మాట చెప్పుకున్నాం, ఏంటంటే ఆత్మ గురించి మరి తెలుసుకోవడం ఆత్మజ్ఞానం, ఈ సృష్టిని గురించి తెలుసుకోవడం బ్రహ్మజ్ఞానం అని మనం తెలుసుకోవడం జరిగింది. మరి వేళ ఆత్మజ్ఞానం అంటే ఏంటి అన్నది ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. ఆత్మ అంటే భగవంతుడు అని తెలుసుకున్నాం మనము. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాక మొట్టమొదట భగవంతుడు అంటే ఎవరో అని తెలుసుకున్నాం. అంటే భగవంతుడు అంటే మనం గుళ్ళో ఆరాధించాం, గుళ్ళో విగ్రహాల్ని లేదా మన పూజా మందిరంలో విగ్రహాల్ని ఆరాధిస్తూ భగవంతుడు అనుకున్నాము. మరి తర్వాత తర్వాత మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటూ అసలైన భగవంతుడు అవి ప్రతిరూపాలే కానీ అసలు రూపం కాదు అని తెలుసుకున్నాక చావు పుట్టుకలు లేని వాడే భగవంతుడు, అయోనిజుడు అంటే జన్మే లేనివాడు, ఇట్లా ఎన్నో విషయాలు, అంటే మరణం లేదు, జన్మ లేదు, మరి ఇలాంటి వాడే భగవంతుడు అని ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాక మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ ఆత్మే భగవంతుడని గురువుల నోటంట మొట్టమొదట విన్నప్పుడు, అయితే భగవంతుడు అన్న ఆత్మ అంటున్నారు, మరి దాని లక్షణాలు ఏంటి అన్నది కూడా మనము గురువుల నోటి వెంట మరి స్వాధ్యాయం వల్ల మనం తెలుసుకోవడం జరిగింది. అక్కడ ఆత్మ అంటే ప్రతి చోట మనం భగవంతుడు అని మన మనసులో స్మరణకి రావాలి. మరి అయితే వీటి లక్షణాలు ఏంటి? అంతటా ఉండడం, 2 అన్నిటా ఉండడం, 3 స్వేచ్ఛగా ఉండడం, స్వతంత్రంగా ఉండడం, 4, 5 ప్రేమతత్వంతో ఉండడం, 6 ఆనంద స్థితిలో ఉండడం. ఇది ఆత్మ యొక్క లక్షణాలు. మొట్టమొదటిది అంతటా ఉండడం. అంటే ఈ సృష్టి అంటే ఈ కనిపిస్తున్న ఈ పరిసరాలు ఇవే కాదు.
మనం చూస్తున్నది అతి స్వల్పం, చూడలేనిది చాలా ఉంది. మనం 0.1 చూస్తున్నాం, కానీ చూడని లోకాలు ఎన్నో ఉన్నాయి. నిన్న నేను మీకు చెప్పాను, ఇసుక రేణువులైనా లెక్క పెట్టొచ్చు, కానీ సృష్టిలో లోకాలను లెక్క పెట్టలేమట. మరి భగవంతుడు అంతటా అన్ని లోకాలలోనూ మరి ఆయన సృష్టి, ఆయనే అందులో విహరిస్తున్నాడు. అందుకే వేదం ఏం చెప్పింది అంటే సర్వం ఖల్విదం బ్రహ్మ అంటే ఈ సృష్టిని సృష్టించిన ఆ బ్రహ్మము, ఆ పరబ్రహ్మం, ఆ పరమాత్మ ఆ సృష్టి అంతటా ఉన్నాడు. ఆయన ఏమేమి సృష్టించాడు, ఏ లోకాలను సృష్టించాడు, అన్నిలోని అంతటా ఆయన ఉన్నాడు. అంతటా ఉండడం పరమాత్మ యొక్క లక్షణం, ఆత్మ యొక్క లక్షణం. అన్నిటినీ కలిపితే, అన్ని లోకాలలోని శక్తిని కలిపితే పరమాత్మ అంటున్నాం. జీవులలో ఉన్న ఆ శక్తిని అంటున్నాం. ఈ సృష్టి అంతా ఉన్నది సముద్రమైతే, జీవులలో ఉన్న ఆత్మను ఆ సముద్రంలో ఒక చిన్న నీటి బిందువు. అట్లా మనం ఊహించుకుంటే కొంచెం అవగాహన అవుతుంది. మరి అంతటా ఆయన ఎక్కడ సృష్టి చేస్తే అందులో కూడా ఆయన చైతన్యం ఉంది కాబట్టి అంతటా పరమాత్మ శక్తి ఉంది. మరి అన్నిటా, అంతటా అన్నాం, అన్నిటా అన్నాం. అంటే అన్నిటా అంటే అన్ని జీవులలోనూ, సకల చరాచర సృష్టిలో ఉన్న అన్ని జీవులలోని ఆత్మ ఉంది, అన్నిట్లో ఉంది ఆ శక్తి. ఇప్పుడు నాలో ఉంది చేపల్లో లేదు, నాలో ఉంది కోడిలో లేదు అనుకోవద్దు. అన్ని జీవులలోని ఆత్మ ఉంది, సర్వ జీవులలోనూ. అందుకే అంతటా అన్నిటా అని చెప్పడం జరిగింది. అంతటా అంటే ఈ పంచభూతాల్లోనే ఉంది, దేవీ దేవతల్లో ఉంది, అన్ని లోకాలలోనే ఉంది. మరైతే కనిపించినవే కాదు, కనిపించినవి కూడా నీకు ఎన్నో ఉన్నాయి. అందుకే అంతర్బహిత్త తత్సర్వ వ్యాప్య నారాయణ అన్నాడు. అంటే లోన బయట, లోన అంటే నీకు కనిపించిన లోకాలు అదో లోకాలు ఎన్నో ఉన్నాయి, అందులోని ఆయన శక్తి ఉంది. బహిత్త సత్సర్వ వ్యాప్య నారాయణ, నువ్వు చూడగలిగేవి చూడలేనివి ఎన్నో జీవులు ఉన్నాయి, నువ్వు పరిమితంగా చూస్తున్నావు. కానీ సృష్టి అంతా అపరిమితమైన జీవులు, పరిమితమైన లోకాలు, పరిమితమైనవి ఎన్నో ఉన్నాయి. అంటే నీకు కనిపించేవి పరిమితం, నీకు కనిపించనివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి అవన్నీ అపరిమితం అని మనం చూసుకుంటూ ఉండాలి. మరి అయితే ఈ విధంగా ఉన్న ఆ పరమాత్మ యొక్క లక్షణం మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అనుక్షణము పరమాత్మ నా పక్కనే ఉన్నాడు. నువ్వెక్కడికి వెళ్ళు, భీమవరం నుంచి ఇంకో చోటుకి వెళ్ళు, ఇంకో చోటుకి వెళ్ళు, లేదా హైదరాబాద్ నుంచి ఇటు రండి, ఇటు వచ్చినా అటు వెళ్ళినా, నువ్వు ఏ ప్లేస్కి వెళ్ళినా నీకంట, నీ శరీరం కంట ముందు అక్కడ ఆత్మ ఉంది. అందుకే ఆ చైతన్యం లేని చోటు లేదు, లేని జీవి లేదు అని మనం అనుక్షణం ఎరుకలో ఉండగలిగితే, ఇప్పుడు మనం చూస్తున్న ప్రతి జీవిలోని ఆత్మ ఉంది, మనం చూస్తున్న ప్రతి చోటులోని ఆత్మ ఉంది. సూర్య చంద్రుల్లో, పంచభూతాల్లో, సముద్రంలో, నదులలో, నదీ నదాల్లో, అన్నిట్లోని పర్వతాల్లో, శిలల్లో, ఖనిజాల్లో, వృక్షాల్లో, భూచరాల్లో, జలచరాల్లో, నాలుగు కాళ్ళ జంతువుల్లో, మానవుల్లో అంతటా ఉన్న పరమాత్మే ఆత్మగా చెప్పుకుంటున్నాం. ఈ జ్ఞానం నీకు తెలిస్తే, ఆ తర్వాత ఆ ఎరుకలో జీవించగలిగితే అప్పుడు మనకి ఆత్మజ్ఞానం వచ్చినట్టు. వినడం వల్ల జ్ఞానం రాదండి. నిన్న మనం చెప్పుకున్నాం, వినడం వల్ల జ్ఞానం కాదు, అనుభూతి పొందడం వల్లే జ్ఞానం వచ్చినట్టు అని. అంటే నువ్వు వింటుంటే జ్ఞానం వచ్చినట్లు కాదు. ఎన్నో వింటున్నాం, అన్నీ అర్థమవుతున్నాయా, అన్నీ గుర్తున్నాయా, అలా జీవించగలుగుతున్నావు అంటే లేదనే చెప్పవచ్చు. కానీ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అన్నది విని వదిలేసే పుక్కిట పురాణాలు కాదు. పరావిద్యను అపరావిద్యను మర్చిపోవచ్చు నేర్చుకుని, కానీ పరావిద్య ప్రతి క్షణము నీకు గుర్తుండాలి అంటే నువ్వు అనుక్షణము అనుభవంలోకి తెచ్చుకోగలగాలి. ఏదైతే నువ్వు వింటున్నావో గురువుల ద్వారా, మహాపురుషుల ద్వారా, అవన్నీ నువ్వు అనుభవంలో తెచ్చుకుంటే ఆ ఉన్న జ్ఞానమే అసలైన జ్ఞానం. అంటే ఆత్మ అంతటా ఉంది, అన్నిటా ఉంది, స్వేచ్ఛగా ఉంటుంది.
నువ్వు నిర్ణయించడానికి, నువ్వు చెప్పినట్టు వినడానికి అది ఒప్పుకో. దానికి ఉన్నది స్వేచ్ఛ. అంటే ఎవరిలోనైనా ఎక్కడైనా ఎవరికైనా శక్తిని ఇస్తూ ఉంటుంది ఆ స్వేచ్ఛ. ఎక్కడైనా నీ శరీరంలో చూసుకోండి, చిన్న ఉదాహరణ. నీ శరీరాన్ని కాపాడుతున్న ఆత్మ దాని ఇష్టం వచ్చినప్పుడు అది బయటికి వెళ్తుంది, ఈ శరీరాన్ని వదిలేస్తుంది. ఆ స్వేచ్ఛ ఆత్మకుంది. నాకు ఈ ఆత్మ ఉండాలి, శరీరం నేను శాసిస్తున్నాను ఆత్మని అంటే కుదరదు అక్కడ. దాని స్వేచ్ఛ దానికి ఉంది. ఎప్పుడు వదిలి వెళ్ళిపోవాలో ఈ శరీరాన్ని అది వదిలి వెళ్ళిపోతుంది. అలాగే స్వతంత్రత, ఈ ఆత్మశక్తి ఉన్నవాడు ఎప్పుడు ఈ రెండు వాళ్ళకు ఉంటాయి. ఎవరికి ఎవరి ప్రలోభాలకి లొంగడు, ఎవరికి భయపడడు. స్వతంత్రత అంటే ఇప్పుడు ఒక పని చేస్తే ఎవరు ఏమనుకుంటారో అనే భావన లేకుండా వాడి నిర్ణయాలకు వాడి కట్టుబడి ఉండగలుగుతాడు. అది ఆత్మస్థితిలో ఉన్న వ్యక్తి యొక్క జీవన విధానం. అందుకే ఆత్మ కనబడదు కాబట్టి అది ఏం చెయ్యట్లేదు అనుకుంటున్నారు. నీ ఇష్టం వచ్చినప్పుడు ఉండడానికి, నీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోవడానికి కాదు. ఆ ఆత్మకు ఒక స్వతంత్రం ఉంది. ఏమిటి ఆ స్వతంత్రం అంటే, ఈ శరీరాన్ని వదిలి మళ్ళా దానికి ఇష్టమైన జన్మ తీసుకుంటుంది. వెళ్ళిపోవడం దాని ఇష్టం, అది స్వేచ్ఛ. దానికి ఇష్టమైన జన్మ తీసుకోవడం దాని స్వతంత్రం. అందుకే స్వేచ్ఛ ఉంది ఆత్మకి, స్వతంత్రత ఉంది. కానీ ఎవ్వరికీ కట్టుబడి ఎవరికి దాసోహం చేస్తూ ఉండదు భగవంతుడు ఆత్మ. ఇది తెలుసుకున్నప్పుడు ఎవరైనా స్వతంత్ర నిర్ణయాలు తీసుకుని దేన్ని లెక్క చెయ్యకపోతే వాళ్ళని ఆత్మస్థితిలో ఉన్నాడు అని అంటారు. స్వేచ్ఛగా ఉన్నవాడిని కూడా ఆ స్వేచ్ఛని ఇష్టపడతాడు. ఎవరేమనుకుంటే నాకేంటి, నేను చేయాల్సింది చేస్తానంటే వాడు గొప్ప ఆత్మస్థితిలో ఉన్నట్టే. ఆ సాధన చేసే వాళ్ళకి అది ఉంటుంది. నిన్న మనం చెప్పుకున్నాం, అక్కవాడికి సాంప్రదాయాలని ఇదని అదని భయపడకుండా ఉన్నాడు అంటే వాళ్ళు ఆత్మస్థితిలో ఉన్నారు. వాళ్ళు గురువు చెప్పింది మంచిది అనుకున్నదే చేస్తారు, ఆ స్వేచ్ఛ వాళ్ళు. అలాగే వాళ్ళు ఎక్కడికైనా ఎలాగైనా ఉండగలుగుతారు. ఆ స్వతంత్రం కూడా ఆత్మకి ఉంది. మరి ప్రేమతత్వం చూడండి, ఆత్మ అక్కడ మళ్ళా మనం భగవంతుడు అనుకోకపోతే మీకు రాదు. బాధించిన వాళ్ళకి, హింసించిన వాళ్ళకి కూడా శక్తినిస్తుంది ఆత్మ.
ఇప్పుడు రాక్షసులు ఉన్నారు, ఎన్నో రకాల హింసలు ప్రజల్ని పెడతారు, ఎన్నో బాధలు పెడతారు. కానీ వాళ్ళకి ఆత్మశక్తి ఇవ్వను అని అనదు. ఇప్పుడు చూడండి, వాళ్ళు కూడా ధ్యానం చేశారు రాక్షసులు, వాళ్ళకి వరాలు ఇచ్చాడు భగవంతుడు. వాళ్ళు ధ్యానము అఖండంగా ఖండ యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో కష్టపడిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ బుద్ధి సరిగ్గా పని చేయక వక్రమైన కోరికలు కోరేరు, కోరతారని కూడా భగవంతుడికి తెలుసు. అయినా వాళ్ళకు వరాలు ఇచ్చాడు. ఈ పంచభూతాలు మంచి వాళ్ళకి ఎలా అనుభవించాలి అని శాసించాడో, అలాంటి చెడ్డ వాళ్ళకి కూడా, బాధించిన వాళ్ళకి, హింసించిన వాళ్ళని, అంటే పక్కవాడిని బాధించిన వాడిని, పక్కవాడిని హింసించిన వాడిని, వాళ్ళకి కూడా అది ప్రేమతత్వంతో ఈ పంచభూతాలు, ఈ సస్యాలు ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా అనుభవించడానికి హక్కుని కల్పించాడు. కానీ వీడు మంచివాడు కాదు, వీడు చెడ్డవాడు, అందుకే వీడికి ఏమీ అందకూడదు అని ఏనాడు భగవంతుడు అనుకోడు, ఏనాడు ఆత్మ అనుకోదు. అది దాని లక్షణమే కాదు. దాని లక్షణం ప్రేమించడమే. సృష్టిలో ప్రతి జీవిని ప్రేమించడమే, ప్రతి లోకాన్ని జాగ్రత్తగా చూసుకోవడమే. అదే ఆత్మ యొక్క, ఆ పరమాత్మ యొక్క లక్షణం. ఈ ఆత్మ మరి రాక్షసుల్లోని ఉంది, దుర్మార్గుల్లోని ఉంది, దుష్టులలోని ఉంది, మూర్ఖులలోని ఉంది, అజ్ఞానులలోని ఉంది. ఉండి వాళ్ళ జీవన విధానం జీవించడానికి కావలసిన శక్తి ఇస్తూనే ఉంది ఆత్మ. ఇప్పుడు ఒక దుష్టుడు ఉంటాడు, మరి వాడి శరీరం పనిచేయాలి, మనసు పనిచేయాలి, ఇంద్రియాలు పనిచేయాలంటే ఆత్మశక్తే ఉండాలి. అది వాడి దుర్మార్గుడు అని ఈ శక్తి వాడికి పని చేయకుండా చెయ్యదు. వాడి మనసు ప్రపంచంలోకి వచ్చి వాడు పెరుగుతున్న వాతావరణం, తల్లిదండ్రుల మూలాన్ని వాడి మనసు కలుషితమయ్యింది. సంఘం వల్ల, తల్లిదండ్రుల వల్ల వాడు దుష్టుడు దుర్మార్గుడు అయ్యాడు అంటే సరైన జ్ఞానం వాడికి చిన్నతనం నుంచి ఇవ్వలేక ఆ చూస్తున్నవి చూస్తూ ఆశలు పెరిగాయి, పెరిగి దుష్టుడిగా మారాడు. కానీ వాడు కూడా మార్పు కోసమే పరమాత్మ ఎదురు చూస్తాడు. రత్నాకరుడు వాల్మీకి కాలేదా? అవి ఉదాహరణలే మనకి.
అలాగే ఈరోజు దుష్టుడిగా ఉన్నవాడు, ఈరోజు దుర్మార్గుడుగా ఉన్నవాడు ఏదో ఒక సహవాసం వల్ల వాడు మంచిగా మారతాడని, వాడికి కూడా ఈ భూమి మీద మంచివాడికి ఏవైతే అనుభవించడానికి హక్కు ఇచ్చాడో మరి వాడికి కూడా ఇవన్నీ అనుభవించడానికి హక్కు కల్పించాడు. కాబట్టి ఎంత ప్రేమమూర్తో భగవంతుడు మనకు అర్థం అవ్వాలి. నువ్వు స్మరించినా స్మరించకపోయినా, నువ్వు కష్టం వచ్చినప్పుడు ఏమనుకుంటున్నావు? మాయదారు భగవంతుడు నాకే కష్టాలు ఇచ్చాడన్నావు. నువ్వు అలా తిట్టిన రోజు కూడా ఈ ప్రకృతి ద్వారా నీకు అందించవలసినవన్నీ అందిస్తున్నాడే కానీ వీడు నన్ను తిడుతున్నాడు, వీడికి గాలి ఉండకూడదు, వెలుతురు ఉండకూడదు, ఏమీ ఉండకూడదని ఏనాడు భగవంతుడు అనుకోలేదు. అందుకే దూషించిన వాడిని కూడా పోషించేవాడే భగవంతుడు. దూషించిన వాడిని కూడా పోషిస్తాడు. మరి అంత ప్రేమమూర్తి. మరి మనసున్న మానవులు ఏం చేస్తున్నారు అంటే, మనకు అపకారం చేస్తే శత్రువు అంటున్నాం, మనకు ఉపకారం చేస్తే మిత్రుడు అంటున్నాం. మరి ఇలా విభజించి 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 జనాల్ని రెండు పక్షాలుగా చేసి ద్వైతంలో జీవిస్తున్నాం. కానీ ఆత్మ యొక్క సిద్ధాంతం దూషించిన వాడికి ఒకటే ఉపయోగం, ప్రేమించిన వాడికి ఉపయోగం, గౌరవించిన వాడికి కూడా ఉపయోగం, మరి పరులకు ఉపకారం చేసిన వాడికి కూడా అన్నీ సమకూరుస్తున్నాడు. అంటే ఆత్మ ఎంత ప్రేమమూర్తో, భగవంతుడు ఎంత ప్రేమ స్వరూపుడో మనం గ్రహించాలి. అందుకే మనం ఎవరికైనా సాయం చేస్తే వాళ్ళు ఏమంటారు అంటే భగవంతుళ్ళ సాయం చేశాడు అంటారు. అంటే సాయం చేసేవాడు ఒక్క భగవంతుడే అని సాయం పొందిన వాడికి తెలియకుండానే మాట్లాడతాడు, తెలియకుండానే అర్థమవుతోంది. కానీ మనం ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చాక ఎందుకు విచారణ, వివేకం, విశ్లేషణ అని చెప్పుకుంటున్నామంటే లోతుల్లోకి వెళ్ళి భగవంతుడి లక్షణాలు, భగవంతుడు తత్వం ఎలా ఉంటాడో ముందు చేస్తే మనం భగవంతుడు ఎలా అవ్వాలో ఈజీగా తెలుసు. అందుకే అపారమైన కరుణామూర్తి, అపారమైన ప్రేమమూర్తి భగవంతుడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక ఆనంద స్వరూపం ఇప్పుడు గమనించండి, మనం ధ్యాన మార్గంలో ఉంటేనే ఇంత ఆనందం ఉంది.
ఇంత చూడండి, ఈ ఆనందం లేకపోతే తెల్లవారుజాము లేచి కూర్చుని ధ్యానం చేస్తున్నాము అంటే ఇందులో ఏదో ఆనందం ఉంది కాబట్టే, ఈ మార్గంలో ఉంటేనే ఇంత ఆనందం ఉంటే, ఆ ఆనంద స్వరూపుణ్ణి దర్శించినప్పుడు ఎంత ఆనందపడతాం. అందుకే మహాత్ములకు మాట అంటారు, పరమాత్మ దగ్గర ఉన్న ఆ ఆనంద స్వరూపుడి దగ్గర ఉన్న ఆనందంలో లవలేశమంత ఈ ప్రపంచంలో లేదు. మరి లేకపోయినా దీన్ని చూసి ఇంత తృప్తి పడిపోయి ఆనందపడిపోతున్నామే, అసలైన ఆనంద స్వరూపుణ్ణి దర్శిస్తే, చేరుకుంటే ఇంకెంత ఆనందం. అందుకే ప్రపంచమంతా కూడా సుఖం సంతోషంతో ఉంది. పరమాత్మని చేరుకున్నవాడు ఆనంద స్వరూపుడుగా ఉండగలుగుతాడు. అందుకే ఏమీ లేని యోగి ఆనందంతో ఉంటాడు. అన్నీ ఉన్న భోగి ఎంత ఉన్నా దుఃఖంలోనే ఉంటాడు. అందుకే గమనించండి, యోగికి ఏమీ అవసరం లేదు, లేకపోయినా ఆనందంగా ఉంటాడు. అంటే ఎప్పుడు ఆ పరమాత్మతో అనుసంధానం అయ్యాడో అప్పుడు ఆయనకు అలౌకికమైన ఆనందం దొరుకుతుంది. మరి ఆయనతో అనుసంధానం కాకుండా ఈ ప్రపంచంతో అనుసంధానమైన మనము కొంతసేపు సంతోషం, కొంతసేపు దుఃఖం, కొంతసేపు భోగం, కొంతసేపు దుఃఖం. ఆ భోగ జీవితంలోంచి యోగ జీవితంలో ఒక అడుగు పెట్టిన మనకి ఈ కొద్దిపాటి ఆనందం దక్కుతూ ఉంటే ఆయన్ని దర్శిస్తే ఇంకెంత ఆనందం పొందుతాము అన్నది మనకి మనకి అర్థం అవ్వాలి, అవగాహన రావాలి. అందుకే అంతటా ఉన్నాడు, సర్వం కల్విదం బ్రహ్మ అని వేదం చెప్పింది. ఆయన అంతటా ఉన్నాడు. ఈ కనిపించే ప్రపంచంలోనే కాదు, కనిపించని లోకాలు, కనిపించని ప్రపంచంలో కూడా ఆయన చైతన్యమే విస్తరించి ఉంది. అన్నిటా ఉన్నాడు అంటే ఈ అన్ని లోకాలలోని ఉన్న జీవులలో ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. స్వేచ్ఛగా ఒకడికి లొంగేవాడు కాదు ఆయన. తనకి ఇష్టం వచ్చినప్పుడే ఉంటాడు, ఇష్టం లేకపోతే అది వదులుతాడు. ఒక వృక్షం మాడిపోయింది అంటే అక్కడ ఆత్మ తప్పుకుంది. ఒక కొండ మట్టిగా పగిలిపోయింది, విడిపోయిందంటే అక్కడ ఆత్మ తప్పుకుంది. అలా మనం ఏదైతే నిర్వీర్యం అవుతుందో అక్కడ ఆత్మ తప్పుకుంది కాబట్టి దానికి ఇష్టం వచ్చినప్పుడు ఉంటుంది, ఇష్టం లేకపోతే అది వదిలి వెళ్ళిపోతుంది. మరి స్వతంత్రత, వీడు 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 అనకుండా ప్రతి వాళ్ళకి శక్తిని ఇస్తున్నాడంటే ఒకళ్ళు చెప్తే వినేది కాదు, అందరికీ ఇవ్వాలి అనుకుంటున్నాడు, ఇస్తున్నాడు. ఈ శరీరం కూడా తన ఇష్టం వచ్చినట్టు వదులుతాడు, తన ఇష్టం వచ్చిన జన్మ తను తీసుకుంటాడు. ఆ స్వతంత్రత ఆత్మ. అలాగే ప్రేమతత్వం ప్రతి వాళ్ళని, ఈ సృష్టిలో సృష్టించబడిన ప్రతి జీవిని, అది మంచివాడు అవనివ్వండి, చెడ్డవాడు అవనివ్వండి, ఎవరవ్వనివ్వండి, మరి అందరికీ సృష్టిలో అన్నీ అమరుస్తూ ఎంతో ప్రేమ స్వరూపుడిగా మనకి అర్థమవుతుంది. ఆనందం, ఆనందం అన్నది ఆయన్ని చేరుకునే మార్గంలో ఉన్న ఆనందాన్ని చూస్తూ, మరి ఆనందం అన్నది ప్రపంచంలో లేదు, పరమాత్మ దగ్గరే ఉంటుంది అని మనకి కొద్ది కొద్దిగా అనుభవంలోకి వస్తుంది. మరి అది కూడా మనం ఒప్పుకునే తీరాలి. అందుకే ఇన్ని లక్షణాలు మనం తెలుసుకున్నప్పుడు ఈ లక్షణాలు కొన్నైనా మనం అలవర్చుకుని అలా జీవిస్తే, మరి ఇందాక చెప్పుకున్నాం మాధవుడిగా మరి ఎలా ఎదగొచ్చో అన్నది, ఈ లక్షణాలు అన్నిటినీ మనం అలవర్చుకోవాలి. అందుకని ఆత్మ యొక్క లక్షణాలు తెలుసుకుంటూ ఇన్ని లక్షణాలతో జీవిస్తే ఆత్మ దర్శనం కలిగి మరి ఆత్మగా మనం ఉండగలుగుతాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.